మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugunew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ రెండు వేల పంతొమ్మిది నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా, సంతోషంగా, ఎలాంటి బాధలు లేకుండా ఉండాలని ఆశపడతారు. అలా ఆశపడటంలో తప్పేమీ లేదు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నూటికి ఎనభై శాతం మంది ఆర్థిక బాధలను అనుభవిస్తూ ఉన్నారు. ఎంత కష్టపడి సంపాదించినా ఫలితం రాకపోవటంతో ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు. చాలీ చాలని డబ్బులతో ప్రతి నెలా కుటుంబాన్ని ఎలా పోషించాలా అని బాధపడుతూ ఉంటారు. పైగా అన్ని రోజులు ఆరోగ్యంగా కూడా ఉండరు కదా, తప్పకుండా అనారోగ్య సమస్యలు కలుగుతాయి. దానికోసం డబ్బు కావాలి. అలాంటి సమయాలలో అప్పులు చేయటం ప్రారంభిస్తారు. ఆ అప్పు తీర్చడానికి మరొక అప్పు, ఇలా అప్పులు చేస్తూ ఆర్థికంగా ఇంకా దిగజారిపోతూ ఉంటారు. డబ్బు లేని వారికి బాధలు మామూలుగా ఉండవు. బాధలు కంటే అవమానాలు ఎక్కువగా ఉంటాయి. సమాజంలో గౌరవం ఉండదు. అందరూ చులకనగా చూస్తారు. బంధువుల నుండి కూడా ఎలాంటి సహాయం ఉండదు. ఇలాంటి బాధల నుండి రెండు వేల పంతొమ్మిదిలో విముక్తులవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇలాంటి వారు ఈ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మొదటి రోజు అంటే జనవరి ఒకటిన ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ బాధలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈ రోజు మనం కూడా తెలుసుకుందాం. జనవరి ఒకటవ తేదీన సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పూజ గదిని, ఇంటిని శుభ్రం చేయాలి. మీ ఇష్టదైవానికి లేదా లక్ష్మీనారాయణులకు పూజ చేసి దీపం వెలిగించి హారతిని ఇచ్చి వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేసి మహాలక్ష్మి అష్టకం లేదా వెంకటేశ్వరుడి వజ్ర కవచం ఖచ్చితంగా ఎనిమిది సార్లు పారాయణం చేయాలి. ఇలా జనవరి ఒకటిన ప్రారంభించి వరుసగా ముప్పై రోజులు చేయాలి. మీకు ఏదైనా సమస్య ఉంటే మీ కుటుంబంలో ఎవరో ఒకరైనా ఖచ్చితంగా పానకం, వడపప్పు నైవేద్యంగా సమర్పించి మహాలక్ష్మి అష్టకం ఎనిమిది సార్లు చదవాలి. ఇలా భక్తితో నమ్మకంతో చేయటం వలన మీకు ఉన్న ధన సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కానీ మధ్యలో ఒక్కరోజు కూడా అశ్రద్ధ చేయకూడదు. కావున మీరు కూడా జనవరి ఒకటవ తేదీన ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో మీ దరిద్రం మొత్తం తొలగి ముప్పై రోజుల్లో మీ జాతకం మారి ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మొత్తం ఎలాంటి లోటు లేకుండా ఆనందంగా కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.